చేయాలి. బోనాలు ఎక్కువైపోతున్నాయి. దేవాలయం లోపల వాలంటీర్స్ మనవి తొందర తొందరగా బోనాలు తొందరగా ముందు క్లీన్ చేయాలి. తొందర తొందరగా పంపించాలి. దయచేసి మీరు లాస్ట్ వరకు వచ్చేది. ఈ సాధారణ భక్తులు చాలా మంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. గంట గంట ఎక్కువైపోయింది. దయచేసి దేవాలయం ముందర వాలంటీర్స్ మనవి ఆ సాధారణ భక్తుల ముందు తొందర తొందరగా చాలా సేపు అయిపోతుంది. వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి వెయిట్ చేస్తారు ఇక్కడ అంతా కూడా.
యాదవ్కు స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ లాల్ దర్వాజా నుంచి వచ్చే క్యూ లైన్ చాలాసేపటి నుంచి అలాగే ఉంది సార్. కొన్ని బోనాల క్యూ లైన్ దగ్గరకు వచ్చే.
ఆపండి. ఈ సాధారణ భక్తులు పంపించమని చెప్పండి జరా. కొంచెం ఆపండి. నేను చెప్తున్నా, మైక్లో చెప్తున్నా, వినిపిస్తారు ఎవరికి?
ఆలయ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చేసినటువంటి అందరి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలి. సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో మంచి కాలం వచ్చి వర్షాలు పడి.
లేవా బోనాలు? ఇది మాధవిలత బయట ఉంది. ఇదేం బోనాలకు సంబంధించి.
का तो कोई मूल्य ही नहीं बोल सकते ना।